మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులు దినదినము అభివృద్ధి చెందుతా ఉన్నారు. రైతుల సమస్యల పట్ల అవగాహన ఉండి పరిష్కారం చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉన్నది. ముఖ్యంగా సాగునీరు గతంలో 2005లో నేను ఎమ్మెల్యే ఉన్న రోజుల్లో ఎంతో శ్రమపడి ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి అధికారులతో మాట్లాడి ముఖ్యమంత్రిని ఒప్పించి మెప్పించి 1000 కోట్ల రూపాయలతోని ఆనాటి చేర్యాల నియోజకవర్గానికి సాగునీరు దేవాదాయ నుంచి వచ్చే విధంగా రైతులందరూ కూడా సుఖ సంతోషంగా ఉండే విధంగా నేను మంజూరు చేయించిన. దాని తర్వాత వచ్చిన ప్రభుత్వం నేను మంజూరు చేయించిన కాలువలు కూడా పూర్తి చేయలేదు. కనీసం కాలువలు పూర్తి చేయకుండా పద్ధతి వచ్చిన నీళ్ళన్నా ఈ రైతులకు ఇక్కడ ఉండాలంటే కేసీఆర్ నాయకత్వంలో ఆనాటి ఎమ్మెల్యే సిద్దిపేటకు దొంగిలించుకోపోయారు నీళ్లు. మంజూరు చేయించింది చేర్యాల నియోజకవర్గ రైతుల కొరకు, అంటే నర్మేట, ఆనాటి నర్మేట, మద్దూరు, చేర్యాల, బచ్చన్నపేట మండలాల కొరకు, ఈ మండలాల రైతుల కొరకు మంజూరు చేయించింది. దాన్ని 10 సంవత్సరాలు సిద్దిపేటకు తరలించి కేసీఆర్ దొంగిలించి నీళ్లు ఇక్కడ రైతులకు కష్టాలు పెట్టిండు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలనలో చేర్యాల నియోజకవర్గ రైతులందరూ కూడా గతంలో లాగానే అదేవిధంగా జనగామ మండల రైతులందరూ కూడా సాగునీరు అందే విధంగా మేము చర్యలు తీసుకున్నాం. ఈ రోజు దేవాదుల నుండి ఇక్కడికి వచ్చిన నీళ్లు తప్పకుండా ఈ రైతుల పొలాలు వారి రైతులకు ఎవరు కూడా ఇబ్బంది ఉండకుండా మేము చూస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం. మంజూరు చేపించింది మేము, రైతుల క్షేమం కోరేది మేము. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతు బంధు ఇచ్చింది, అదేవిధంగా రైతు రుణమాఫీ కూడా చేసింది. గత ప్రభుత్వం రుణమాఫీ చేస్తా అని చెప్పి 10 సంవత్సరాల కాలయాపన చేసి రుణమాఫీ చేయకుండానే ప్రజలు పొందబెట్టింది ఆ పార్టీని.